హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. చాలామంది Ap ration door deliveries vehicles ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళు కొన్ని రెగ్యులర్గా డౌట్స్ అయితే కామెంట్ రూపంలో అడగడం జరుగుతుంది. ఈరోజు ఈ వీడియోలో మీ డౌట్లన్నీ కూడా నేనైతే క్లారిఫై చేస్తాను. వీడియో ప్రతి ఒక్కరు పూర్తిగా చివరి దాకా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందన్నమాట. పూర్తి క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఎవరైతే అప్లై చేశారో వాళ్ళందరూ మెయింటెనెన్స్ ఖర్చులు ఎవరు భరిస్తారు, వాళ్ళ జీతాలు ఫ్యూచర్లో ఏమైనా పెంచుతారా, ఒకవేళ వెహికల్ అనేది మనం అప్లై చేసుకున్న సొంతం చేసుకున్న ఎన్ని రోజులు మనకు పూర్తిగా ఓన్ చేస్తారు అనేది అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో కంప్లీట్ దాకా చూడండి ఫ్రెండ్స్. మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఈ యొక్క వాహనాలు అనేవి అప్లై చేసిన వారి తీవ్ర పోటీ ఎంత ఉందంటే, ఉదాహరణగా ఒక జిల్లాలో చూడండి 724 వాహనాలు ఉంటే అక్కడ దాదాపుగా 6117 మంది అప్లై చేశారనమాట. చూడండి, 7000 మనకు వాహనాలకి ఎంత కాంపిటెన్స్ ఉందనేది. సో అలాగే దీనికి సంబంధించిన వివరాలు చూసినట్లయితే వాహనాల కోసం లబ్ధిదారులు ఎంపిక పారదర్శకంగా ఉంటుంది. ప్రభుత్వం మార్గదర్శకాలను కూడా అనుసరించి కమిటీ సభ్యులను అభ్యర్థులు ఎంపిక చేస్తారనమాట. అర్హత సాధించిన వారికి కార్పొరేషన్ వారీగా యూనిట్లు అనేవి అందజేస్తారు. అలా అందజేసిన తర్వాత ఇక్కడ చూడొచ్చు, ఎవరైతే ఎలిజిబుల్ లిస్ట్లో పేరు ఉందో వాళ్ళందరూ కూడా ఇది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఏ విధంగా కేటాయిస్తారో ఇక్కడ చూడండి. మినీ ట్రక్ విలువ అనేది 5,81,190 రూపాయలు అనమాట. ఒక వెహికల్ ధర వచ్చేసరికి 5,81,190. అయితే ప్రభుత్వం మనకు 60% రాయితీ కల్పిస్తుంది అనమాట. అంటే 3,48,714 రూపాయలు అనేది ప్రభుత్వం రాయితీ కల్పిస్తుంది. దాంతోపాటుగా బ్యాంక్ రుణం అనేది 1,74,350 రూపాయలు మనకైతే బ్యాంక్ రుణం ఇస్తుంది. అంటే ఇక్కడ చూడండి, మనకు టోటల్గా వచ్చేసరికి అమౌంట్ ఇదంతా ప్లస్ అని చెప్పుకోవాలన్నమాట. మనం ఈ రెండు పాయింట్లు రాయితీ ప్లస్ రుణం. దీంతో ద్వారాగా వాలంటీర్లు వాహనాలు ఎవరైతే సొంతం చేసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా పెట్టాల్సిన అమౌంట్ 58,119 రూపాయలు. ఇది ఎప్పుడు పెట్టాలి అంటే ఎలిజిబుల్ లిస్టులో మీ పేరు ఉండి మీకు నియామక పత్రాలు అందజేసిన తర్వాత వాళ్ళు అనేది షెడ్యూల్ వారీగా మీకు అనేది అమౌంట్ చెల్లించే ప్రాసెస్ అనేది రిలీజ్ చేస్తారనమాట. అప్పుడు మాత్రమే ఈ యొక్క 58,119 రూపాయలు మీరు చెల్లించాల్సి ఉంటుంది. అంతవరకు మీరైతే గాబరపడకండి, ఎటువంటి టెన్షన్ కూడా చెందకండి. ఈ వాలంటీర్ వెహికల్స్ ఎవరైతే సొంతం చేసుకుంటున్నారో వాళ్ళకి ప్రాసెస్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా 58,000 అనేది మీరు ఎప్పుడు కట్టాలి, కొంతమంది ఫ్రాడ్ చేస్తూ ఉంటారు. సో మీరు వేరం కట్టాలని ఇంకా షెడ్యూల్ అయితే రాలేదు. మీరు చేయాల్సిందల్లా ఇంకా లిస్ట్ అయితే మనకు ఈ నెల మనకు 15 లేదా 20 తారీఖులో ఎలిజిబుల్ లిస్ట్ అనేది పెడతారు గ్రామ వార్డు సచివాలయం లేదా ఎంపీడీఓ ఆఫీస్లో. అంతవరకు వెయిట్ చేయండి. లిస్ట్ వచ్చిన తర్వాత నేనే మీకు వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది. అయితే దీంతో పాటు చాలామంది రెగ్యులర్గా కామెంట్స్ అడుగుతున్నారు ఏంటంటే, అన్న ఈ వాహనాలు మీ సొంతం చేసుకున్న తర్వాత దీని మెయింటెనెన్స్ ఖర్చులు ఎవరు భరిస్తారు, మేము భరించాలా ప్రభుత్వమా? ప్రస్తుతానికి అటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ప్రభుత్వం వారు అయితే మనకు ప్రొవైడ్ చేయలేదు. ఇక్కడ చూడొచ్చు, ఖర్చు మొత్తం మెయింటెనెన్స్ అనేది ఎవరు భరిస్తారు అనేది ఇక్కడ క్లియర్గా డీటెయిల్స్ అయితే ఇంకా రావాల్సి ఉంది. నేనైతే మేబీ ఈ యొక్క వాహనాలు ఎవరైతే సొంతం చేసుకుంటారో వాళ్ళు మాత్రమే ఈ యొక్క మెయింటెనెన్స్ ఖర్చులు భరిస్తారని నేను అనుకుంటున్నాను. అయితే ఫ్యూచర్లో ఈ మెయింటెనెన్స్ ఖర్చులు అన్నీ భరిస్తూ 10,000 రూపాయల శాలరీ అనేది మనకు సరిపోతుందా, ఏమైనా పెంచుతారా అని చాలామంది కామెంట్ రూపంలో అడుగుతున్నారు. దీనికి కూడా మనకి ఎటువంటి ఇంకా క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. సో చూడాలి, మెయింటెనెన్స్ ఖర్చులు ప్రభుత్వం వారు భరించినట్లయితే 10,000 రూపాయల జీతం అనేది హాయిగా సరిపోతుంది. ఒకవేళ ప్రభుత్వం వారు ఈ మెయింటెనెన్స్ ఖర్చులు భరించకపోతే మీకు 10,000 రూపాయల జీతం అనేది ఎట్టి పరిస్థితులు చాలదు. వాలంటీర్లకి 5,000 ఇస్తున్నారు. ఆ 5,000 కంటే అర్థమైన పరిస్థితి ఈ వాహనాలు సొంతం చేసుకునే వారికి అవుతుంది. ఇదేదో మీకు భయపెట్టాలని కాదు. సో నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తున్నాను. అయితే ఈ వాహనాలు మీరు అప్లై చేసుకు మీకు వచ్చిన తర్వాత ఎన్ని నెలలకు ఓన్ చేసుకుంటారు అంటే మీకు పూర్తిగా ఇచ్చేస్తారు. అంటే 72 నెలల తర్వాత ఈ వాహనాలు అనేవి ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే గుర్తుపెట్టుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధమైనటువంటి అప్డేట్ అనేది మీకు తెలియజేశాను. 50,000 రూపాయలు 58,000 రెప్పులు ఎప్పుడు చెల్లించాలి, ఈ రుణము ప్లస్ సబ్సిడీ ఎవరు ఇస్తున్నారు అనేది మీకు క్లియర్గా వీడియోలు చెప్పాను. రుణము ప్లస్ సబ్సిడీ అనేది ప్రభుత్వం ఇస్తారు, మీరు పెట్టాల్సింది 58,000 రూపాయలే. సో అప్లై చేసిన వారు ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎలిజిబుల్ లిస్ట్ అనేది మరో 10 రోజుల్లో వచ్చే అవకాశం అయితే ఉంది. మనకు 15 నుంచి 20 తారీఖు లోపు అయితే ఖచ్చితంగా ఎలిజిబుల్ లిస్ట్ పెడతారు. వచ్చినట్లయితే నేనే తెలియజేస్తాను. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ తోటి ఫ్రెండ్స్ షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి కోరుకుంది ఒకే ఒక లైక్ మాత్రమే. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రీల్ ఫాలో అవ్వండి. ఎటువంటి డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. మీ యొక్క కామెంట్లన్నీ గ్యాదర్ చేసి వీడియో రూపంలో మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. జై హింద్.